నారాయణ నారాయణ. మార్కండేయుడు ఒకరోజు నమశివాయ, ఒకరోజు నారాయణ అన్నాడా? నమశివాయనే పట్టుకున్నాడు. అట్లా నీకు ఏది ఇష్టమో అది పట్టుకో, ఒకటే లైఫ్ టైం ఒకటే పట్టుకో. రోజు ఒకటి పార్టీలు మార్చినట్టు మార్చకండి నామాలను. ఒక్క నామం పట్టుకున్నావు అంటే లైఫ్ టైం అదే నామం మోగాల. శ్వాస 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 శ్వాసకు అదే. దీనికి ఏ జపమాల అవసరం? శ్వాసమాల పట్టుకున్నవాడు మోక్షం పొందినట్టున్నది చరిత్రలో. రోమరోమాన శ్వాసమాల పట్టుకొని దింపాలి, జపమాలలు కాదు. శ్వాసమాలను పట్టుకో. జపమాలకు నీకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అవునా కాదా? ఈరోజు ముట్టద్దు, ఆ రోజు ముట్టద్దు, ఇద్దిని ముట్టద్దు, అద్దాయి ముట్టద్దు. శ్వాసమాలకి ఏం రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి? ఉన్నాయా? నువ్వు ఏం తిన్నా, ఎట్లున్నా, స్నానం చేసినా, మడి కట్టుకున్నా కట్టుకోకపోయినా శ్వాసమాల ఆగుతుందా? శ్వాసమాల నడిచినంతసేపు శ్వాసలో నీ ఇష్టదైవనామం నడవాలి. దాన్నే శుద్ధమైన భక్తి అంటారు. ఇది అలవాటు చేసుకోండి అందరూ. పొలం కలదందుకు పోతారు మీరు, ఉన్నారా పొలం కలిసేటోళ్ళు? బీడీలు చేసేటోళ్ళు ఉన్నారా? చేస్తారా? బీడీలు చేయాలా, నామం చేయాలా. పొలం కలదందుకు పోతారు, నాట్లేదందుకు పోతారు, అప్పుడు నామం జరగాలి. అట్లా పాటలో కూడా రామ నడాలి. ఇందు గలడందు లేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతికి చూసినా అందందే గలడు. ఎందెందు గలడు? నువ్వు ఎందెందు చేస్తే అందందే ఉంటాడమ్మా. బట్టలు ఉతికేటప్పుడు కూడా శబ్దం నడాలి, నాదం నడాలి. బోళ్ళు తోమేటప్పుడు కూడా సాధన చేసిన వాళ్ళే నిజమైన మోక్షగాములు అవుతారు. పొద్దున పూజా మందిరంలో చేసే సాధననే సాధన అంటే అది అసలు సాధననే కాదు, వాళ్ళు ఎప్పటికీ తరించరు. బోళ్ళు తోమేటప్పుడు నువ్వు సాధన చేస్తే నువ్వు తరిస్తావు, పిడికలు కొట్టేటప్పుడు సాధన చేస్తే తరిస్తావు. ఇది నా అనుభవం, జనాబాయి అనుభవం ఇదే, సతీ సక్కుబాయి అనుభవం ఇదే, పండరీనాథుణ్ణి సేవించి తరించిన ప్రతి ఒక్కడి అనుభవం ఇదే. పాండురంగడుని పూజించిన తుకారాం మొదలుకొని గోరా కుంభారు కుమ్మరి కుండలు వేసుకునే గోరా కుంభారు కూడా కుండలు వేసేటప్పుడు కూడా హరినామం వదలలేదట. నువ్వు కూడా నామం వదలద్దు. నామం ఎట్లా జరగాల? పెదవులతో అనలే వాళ్ళు ఎవరు, శ్వాసతో అన్నారు. ఇది వాళ్ళ జీవితాలల్లో చెప్పబడ్డ నిగూఢ రహస్యం, చాలామందికి తెలియదు. జనాబాయి చెప్తుంది, నా శ్వాస శ్వాసలో నా గురువు నాకు పండరీనాథుని నింపాడు అని. ఇది తెలియదు. బయట కానీ శబ్దం అనుకుంటారు, విట్టల విట్టల అని. అది కాదు, ఇట్ల విట్టల ఉన్నది, లోపలికెళ్ళి విట్టల. బయట పాటలలో అంటారు, కానీ రోజు పొద్దున్న దాకా ఇరవై నాలుగు గంటలు పాటలు వాడారు కదా. ఇరవై నాలుగు గంటలు వాడే నాదాన్ని నాకు చూపించాడు నా గురువు అన్నది. ఇక ఇదే నాదం, ప్రాణనాదములో పండరీనాథుడు.
ప్రాణనాదంలో రాముడు, నీకు ఇష్టమా రాముని పెట్టుకో. ప్రాణనాదంలో సాయిబాబా, ప్రాణనాదంలో శివ. ఇష్టం ఒక్కటే ఉండాలా, ఆ ఒక్కటే అనంతాన్ని చూపిస్తుంది. పూజ చేసుకో, నీకు ఇష్టమైన దేవుడిది ఎప్పుడైనా తిథి ఆచార సాంప్రదాయ చేసుకోవచ్చు. నువ్వు ఏ దేవుడు పూజ చేసినా ఈ నామం నడిచినప్పుడే అది నిజమైన పూజ. ఆత్మమంత్రం, ప్రాణమంత్రం అది, దాన్ని పట్టుకోండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. జనాభా పిడికలు కొట్టేటప్పుడు సాధన చేస్తే ఒక వంద పిడికలు కలిసినాయట. కబీర్దాసులు పరీక్షకు వచ్చిండ్రట. ఎవరో అపర భక్తురాలు ఉందట, గృహిణి అట, చదువు రాదట అని కబీర్దాసుల లాంటి వాళ్ళు వస్తే వాళ్ళు ఒక పరీక్ష ఏంటంటే ఆమె కొట్లాట పెట్టుకుంటుంది, నా పిడికలు నీ పిడికలని ఊర్లే. అప్పుడు ఎవరి పిడికలని ఎట్లా తేలాలా అన్నప్పుడు ఏ పిడికని చెవు దగ్గర పెట్టుకుంటే విట్టల విట్టల అంటుందో అది జనాభా, ఇది మిగతోళ్ళై ఆలై. అట్లా పరీక్ష చేస్తారు. విట్టల విట్టల అనగానే జనాభాయికి ఇచ్చేయాలి, ఓళ్ళ పిడికలు వాళ్ళకి వేరే. అది భక్తి అంటే. అంటే దీని అర్థం ఏంది? పిడికలు కొట్టేటప్పుడు కూడా సాధన చేసిందనేనా దాని అర్థం? మనం తానం చేసినక్కడ చేద్దామని మన భక్తి, అది కూడా అమాసనాడు గుర్తుకొస్తుంది. ఇదేం భక్తి? దాంతో ఏం రాదు. ఆ దేవుడికి టైం వేస్ట్, నీకు టైం వేస్ట్. ఉడుం పట్టు ఇందుగలడందు లేడనే సందేహం వలదు. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు చేయొచ్చా, అప్పుడు చేయొచ్చా, మడి కట్టుకొని చేయొచ్చా, తానం చేసి చేయొచ్చా, అద్దిని చేయొచ్చా, ఇద్దిని చేయొచ్చా అని అడగకండి. ఏది దీనైనా చేయొచ్చు. అదే Maha prana vidhya సాధన. ఇప్పుడు మీకు ఇచ్చింది. మీకు ఆహార నియమాలు లేవు, ఏం లేవు, విహార నియమాలు లేవు, ఏ రిస్ట్రిక్షన్స్ లేవు. ఒక్కటే నియమం ఉన్నది. ఏం నియమం? శ్వాస నడిచిందా శ్వాసలో నీ దైవనామం నడవాలా, శ్వాస ఆగిందా నువ్వు దైవంలో గలవాలా. ఇదే నాకు తెలుస్తుంది, నేను చేస్తున్నది అదే, నేను పొందుతున్నది అదే, దేవుడు అనుగ్రహంతో మీకు కలుగుతుంది అదే అని అనుభవపూర్వకంగా చెప్తున్నా మీకు. శ్వాస నడిస్తే దైవనామం ఉండాలా, శ్వాస చివరి శ్వాస ఆగినాడు దైవంలో నువ్వు ఉండాలా. ఇది కాన్సెప్ట్, ఇది మనది. దీనికి ఏ నియమాలు లేవు, ఏ పూజా విధానాలు అది ఇది గందరగోళాలు ఏం లేవు. నీకు జో చాహై ఓకరో, నీకు ఏది ఇష్టమో అది చేసుకో. ఈరోజు ఏం దీపం ముట్టియాలా, రేపేవా తెక్కియాలా, ఎల్లుండే, ఇవన్నీ ఎందుకు? నీ శ్వాసలోనే దేవుడు ఉండంగా, చైతన్య స్వరూపంలో ఉండంగా. ఆంజనేయ స్వామి తన రోమ రోమాలల్లా రాముణ్ణి పెట్టుకున్నాడు, బయట పెట్టలే రాముణ్ణి. తన అణువణువున నింపుకున్నాడు రాముణ్ణి. నువ్వు నింపుకో సాయిబాబాను, నువ్వు నింపుకో రాముణ్ణి, నువ్వు నింపుకో శివుణ్ణి, నీకు ఇష్టమైతే.
నీ అణువణువున ఉండాలా. ఏ అణువణువు? నీ అణువణువులో నింపు ఫస్ట్, తర్వాత బయట నింపు. నీ అణువణువున నిండింది బయట నింపలేవు నువ్వు, నీ సాధ్యం కాదు అది. అనంత దైవాన్ని నువ్వు చూడండి, ఒక దైవాన్ని విగ్రహంలోకి తేలేవు నువ్వు. కాబట్టి నీ దేహములో అణువణువున దైవశక్తిని పాకించే విద్యనే మహాప్రాణ విద్య అని చెప్తున్నా మళ్ళా మళ్ళా మీకు. మీరు మాంసం పిండంకి వెళ్ళి మంత్రపిండంగా మారి, మంత్రపిండంకి వెళ్ళి ఆ యొక్క దివ్యకాంతి పిండంగా మారిపోతారు, దివ్యకాంతిమయంగా మారిపోతారు. మీ కణాలన్నీ దివ్యకాంతిమయమైపోతాయి. మీరు పండు పట్టుకుంటే పండుగ కాంతి వస్తుంది, ఈ పండు పట్టుకుంటే పండుగ కాంతి వస్తుంది. దీనికి ఏదన్నా కొలిసే కిర్లియన్ ఫోటోగ్రఫీ కొలిస్తే దీని యొక్క కాంతి క్షేత్రం పెరిగింది అని వస్తుంది రిపోర్టు. దీన్ని ముడితే దీని కాంతి క్షేత్రం పెరిగింది, అప్పటిదాకా లేదు, దీనికి కాంతి క్షేత్రం పెరిగింది అని రిపోర్ట్ ఇస్తారు కిర్లియన్ ఫోటోగ్రఫీ వాళ్ళు. ఎవరు ముడితే? నువ్వు తేజోమయ తత్వంగా ముడితే దీని తేజస్సు దీనికి ఇస్తావు, ఇది దీన్నోడికి ఆ తేజస్సు పోతుంది. అందుకే గురువు చేతుల పండు అని అందుకే అన్నారు. వాళ్ళు కాంతిమయం అయిపోతుంది ఇది, ఇది ముడితే వాళ్ళు పండే పండు లోపల కాంతి పెరుగుతుంది. అందుకే ప్రసాదం అది. ఆ స్థితికి పోయిన గురువు చేతి ప్రసాదం మంచిది అని శాస్త్రాలు చెప్పినాయి. అది ఎట్లయింది మరి? వాళ్ళ సాధన బయటకు వస్తున్నది, శక్తి కాంతి బయటకు వస్తున్నది. ఆ కాంతి ఏడబడి ఇప్పుడు ఏ ఏది చూపు ఎక్కడ పడుతుందో, చెయ్యి ఎక్కడ పడుతుందో అటు పోతూనే ఉంటుంది. అది అది పోయి వాళ్ళ లోపల ఇన్సర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఈడుండి ఇంతమందికి నేను ఎట్లా దీక్ష ఇచ్చినా? ఇది యోగులే చేస్తారు ఈ మార్మిక ప్రక్రియ ద్వారా. చెయ్యి పెట్టాల్సిన అవసరం కూడా లేదు, మంత్రం చెవులు ఊదాల్సిన అవసరం లేదు. దీక్షా ప్రదానం అయిపోయింది. మీరు ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తూ ఉంటే మీకు యాక్సెస్ అవుతుంది.